Hello everyone, this is Rambabu and welcome to Success Journey T V channel. ఏపీలో మెగా డిఎస్సి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది రావడం జరిగింది. దీంట్లో భాగంగా మనకి సైకాలజీలో ఫస్ట్ చాప్టర్ కి సంబంధించినటువంటి దాంట్లో మనకి చాలా ముఖ్యమైనటువంటివి పిల్లల అభివృద్ధి అనేటటువంటి ఫస్ట్ చాప్టర్ తీసుకున్నట్లయితే దీంట్లో మనకి ఆ వివిధ రకాలైనటువంటి సిద్ధాంతాలు అనేటటువంటివి ఉన్నాయి. దీంట్లో కార్ల్ రోజర్ రోజర్ ఆత్మ వికాస సిద్ధాంతం అనేటటువంటి తీసుకున్నట్లయితే మరి ఇది కూడా ఖచ్చితంగా ఎలాంటి వాటిలోంచి బిట్లు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మరి వీటిలోంచి ఆ బిట్లు కూడా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఆ కార్ల్ రోజర్, ఎరిక్సన్, తర్వాత పియాజే, సో ఇట్లాంటివి సిద్ధాంతాలు చాలా ముఖ్యమైనటువంటివి. సో కాబట్టి సైకాలజీలో మనకి మెగా డిఎస్సి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎస్జిటి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి వాళ్ళలో మనం చాప్టర్ వైజ్ గా ముఖ్యమైనటువంటి బాగా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నిటిని కూడా మళ్ళీ మనం కవర్ చేసుకుంటూ రెగ్యులర్ గా వీడియోలు చేయడానికి ప్రయత్నం చేద్దామండి. మరి ఈరోజు మన టాపిక్ కార్ల్ రోజర్ ఆత్మ వికాస సిద్ధాంతం. దీన్నే స్వీయ వికాస సిద్ధాంతం అని కూడా అంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మరి దీని గురించి ఇక్కడ డిస్కస్ చేద్దాం. బిట్లు ఏ విధంగా వస్తాయి అనేటటువంటిది కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి కార్ల్ రోజర్ అనేటటువంటి శాస్త్రవేత్త అమెరికా దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త. ఇతను అనిర్దేశిక కౌన్సిలింగ్ ని ప్రతిపాదించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అనిర్దేశిక కౌన్సిలింగ్ ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే కార్ల్ రోజర్. దీనికి ఇంకో పేరు ఏంటంటే సహాయార్థి కేంద్రీకృత మంత్రణం అంటారు. అంటే సహాయార్థి కేంద్రీకృత మంత్రణం అంటే ఇప్పుడు మనకి కౌన్సిలింగ్ లేదా మంత్రణం అనేది రెండు రకాలుగా ఉంటుందని చెప్పాము. నిర్దేశిత మంత్రణము, అనిర్దేశిత మంత్రణం అనే రెండు రకాలుగా ఉంటాయని చెప్పాము. మరి ఆ నిర్దేశిత మంత్రణం అంటే ఏంటి అంటే ఎవరైతే కౌన్సిలింగ్ చేస్తారో కౌన్సిలింగ్ జరిపేటటువంటి వ్యక్తి, అతని దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో అతనికి తాను ఏది చెబితే అది ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా నువ్వు ఇట్లా చెయ్యి అంటే ఖచ్చితంగా అదే విధంగా ఫాలో అవ్వాలి. సో దాన్ని ఏమంటారంటే నిర్దేశిత మంత్రణం అంటారు. మరి ఇక్కడ ఇది అనిర్దేశిత మంత్రణం. కార్ల్ రోజర్ చెప్పినటువంటిది ఏంటి అంటే అనిర్దేశిత మంత్రణం అంటే ఏంటి, సహాయార్థి ఎవరైతే వచ్చాడో అతని యొక్క అభిప్రాయాలను తెలుసుకొని అతని యొక్క అభిప్రాయాలకు అనుకూలంగా అతను ఏం చేయాలి అనేటటువంటిది అతను చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి అతను కౌన్సిలింగ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఇది అనిర్దేశిత మంత్రణం. అనిర్దేశిత మంత్రణాన్ని చెప్పినటువంటి శాస్త్రవేత్త కార్ల్ రోజర్. కార్ల్ రోజర్ అనిర్దేశిత మంత్రణాన్ని చెప్పడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి బిట్టికి. నెక్స్ట్ ఇతను రాసినటువంటి బుక్స్, కార్ల్ రోజర్ రాసినటువంటి బుక్స్ తీసుకున్నట్లయితే మనకి క్లయింట్ సెంటర్డ్ థెరపీ, తర్వాత ఆన్ బికమింగ్ ఏ పర్సన్, ఈ రెండు బుక్స్ ఇతను రాయటం జరిగింది. ఇతను రాసినటువంటి బుక్స్ తీసుకున్నట్లయితే Client centred therapy, On Becoming a Person. So మరి ఈ పుస్తకాలు రచించినటువంటి ఆ శాస్త్రవేత్త ఎవరు అంటే కార్ల్ రోజర్. మరి ఇతను ఫాదర్ ఆఫ్ సైకోథెరపీ అంటారు, అంటే సైకోథెరపీకి మూల పురుషుడు. సో ఇది కూడా మనం బిట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. సైకోథెరపీకి మూల పురుషుడు ఎవరు అని అడిగినప్పుడు మనకి సైకోథెరపీ సైకోథెరపీకి మూల పురుషుడు ఎవరు అంటే కార్ల్ రోజర్. ఓకేనా? నెక్స్ట్ క్లయింట్ సెంటర్డ్ థెరపీని పుస్తకాన్ని రాసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే Carl Roger. On Becoming a Person ఈ పుస్తకాన్ని రాసినటువంటి ఆ, శాస్త్రవేత్త మనోజ్ఞాన శాస్త్రవేత్త కార్ల్ రోజర్. మరి ఇతను రూపొందించినటువంటి ఆత్మ వికాస సిద్ధాంతం కానివ్వండి, లేకపోతే స్వీయ వికాస సిద్ధాంతం దేని ఆధారంగా రూపొందించబడింది అని అడుగుతారండి. స్వీయ వికాస సిద్ధాంతం లేదా ఆత్మ వికాస సిద్ధాంతము ఏ సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడింది అని అడిగినప్పుడు మనకి ఇగో చూడండి, మానవతావాదం ఆధారంగా రూపొందించబడింది. మానవతావాదం ఆధారంగా దీన్ని రూపొందించడం జరిగింది. మరి మానవతావాదం అంటే ఏంటో ఒకసారి మనం చూద్దాం. మానవతావాదం సిద్ధాంతం నుంచి ఆత్మ వికాస సిద్ధాంతం అనేది ఏర్పడింది. మరి మానవతావాదం అంటే ఏంటి అంటే చూడండి, మానవ సంక్షేమం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడటం, ఇంకా సమాజ అభివృద్ధి కోసం ఉపయోగపడటం, మంచి పనులు చేయటం. సో ఇలాంటివి మొత్తాన్ని కూడా కలిపి ఏమంటారంటే మానవతావాదం అంటారు. అలాంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిని మానవతావాదులు అని చెప్పటం జరుగుతుంది. సో కాబట్టి మానవ సంక్షేమం కోసం కృషి చేయటం కానివ్వండి, లేకపోతే ఇంకా పర్యావరణ పరిరక్షణ కోసం, సమాజం శ్రేయస్సు కోసం మంచి పనులు చేయటం అనేటటువంటి మొత్తం కూడా దేని కిందకు వస్తుందంటే మానవతావాదం కిందకి రావటం జరుగుతుంది. మరి ఈ మానవతావాద సిద్ధాంతం ఆధారంగా చేసుకుని ఆత్మ వికాస సిద్ధాంతాన్ని కార్ల్ రోజర్ రూపొందించడం జరిగింది. మరి దీంట్లో ఏంటి అంటే ఆత్మభావన సిద్ధాంతం లేకపోతే ఆత్మ వికాస సిద్ధాంతం ఏం చెబుతుంది అంటే నేను నాది అనేటటువంటి భావాన్ని చెప్తూ ఉంటుంది. ఆ నేను నాది అనేటటువంటి భావన అనేది ఆత్మ వికాస సిద్ధాంతానికి సంబంధించింది. అంటే జనరల్ గా మనం చూస్తూ ఉంటాం, ఇంటి దగ్గర చాలా మంది చిన్న పిల్లలు ఏదైనా ఒక చాక్లెట్ ఇచ్చారనుకోండి, లేకపోతే ఆ తన దగ్గర ఉన్నటువంటి చాక్ చాక్లెట్ కానివ్వండి, ఇంకా బిస్కెట్ కానీ పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్ కి షేర్ చేయరు వాళ్ళు. ఇది నాది అంటుంటారు, నాకు ఇది బెటర్ అని నేను బెటర్, ఇది నాది అంటూ ఉంటారు. అంటే చిన్నపిల్లల్లో అలాంటి మనస్తత్వం అనేది అప్పటి నుంచి వాళ్ళకి ప్రారంభం అవుతుంది. నాది, ఇది నాది, ఇది నా కోసమే ఉంది, ఇది నాది అనేటటువంటి కాన్సెప్ట్ అనేది వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. నేను, నాది. సో ఈ కాన్సెప్ట్ మొత్తం కూడా ఆత్మభావనకు సంబంధించినటువంటి అంశం.
మరి చూడండి, బాల్య దశ నుంచి కౌమార దశకు పోతూ ఉంటే, బాల్య దశ నుంచి కౌమార దశకు పోతూ ఉంటే వికాసం అనేది క్రమంగా అభివృద్ధి చెందటం జరుగుతుంది. బాల్య దశ నుంచి కౌమార దశకు పోయేటప్పటికి ఈ వికాసం అనేటటువంటిది అభివృద్ధి చెందటం జరుగుతుంది. అంటే ఏంటి, ఆత్మ వికాసం అనేది బాల్య దశ నుంచి క్రమక్రమంగా అది కౌమార దశకు వచ్చేసరికి ఇది అభివృద్ధి చెందటం జరుగుతుంది. మరి స్వీయ వికాస సిద్ధాంతం తీసుకున్నట్లయితే కార్ల్ రోజర్ ఆత్మ వికాస సిద్ధాంతం లేదా స్వీయ వికాస సిద్ధాంతం తీసుకుంటే ఈ సిద్ధాంతంలో మూడు ముఖ్యమైనటువంటి అంశాలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. అవేంటంటే ఆత్మభావన, అంతరము, దీన్ని అన్యోన్యత అని కూడా అంటారు. తర్వాత ఆత్మ సాక్షాత్కారం. అంటే దీంట్లో రెండు అంశాలు ఉంటాయి. స్వీయ వికాస సిద్ధాంతంలో ఆత్మభావన, తర్వాత అంతరము మరియు అన్యోన్యత, ఇవి రెండు కూడా దీని కింద సంబంధించినవి. నెక్స్ట్ మూడవది ఆత్మ సాక్షాత్కారము. సో వీటి గురించి చూద్దాం ఇప్పుడు. ఆత్మభావనలో మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయి. వాస్తవిక ఆత్మభావన, ఆదర్శాత్మక ఆత్మభావన అనేటటువంటి రెండు కాన్సెప్ట్లు దీంట్లో ఉంటాయి. సో ఇప్పుడు మనం ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఇప్పుడు ఆత్మభావన గురించి చూద్దాం. అంటే ఒక వ్యక్తి తన గురించి, తన ఆలోచనల గురించి, తన లక్షణాల గురించి, తన ప్రవర్తన గురించి, తన శక్తి సామర్థ్యాల గురించి అతను తెలుసుకుని ఉండటం. సో దాన్ని ఏమంటారంటే వాస్తవిక ఆత్మభావన అంటారు. జనరల్ గా మనకి దీన్ని ఆత్మభావన కింద మనం తీసుకున్నప్పుడు ఒక వ్యక్తి లేకపోతే మనం ఎలా ఉన్నాం అనేది మనకు తెలుసు, దాన్నే ఆత్మభావన అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు శాంతమూర్తిలాగా ఉన్నావా, కోపిష్టిలాగా ఉన్నావా, గర్వాన్ని కలిగి ఉన్నావా, ఓకే సో ఈ విధంగా, లేకపోతే నిజాయితీని కలిగి ఉన్నావా, సహనాన్ని కలిగి ఉన్నావా, ఓర్పుని కలిగి ఉన్నావా. సో ఈ విధంగా ఒక వ్యక్తి తాను తనకున్నటువంటి ప్రవర్తన కానివ్వండి, తనకున్నటువంటి లక్షణాలు కానివ్వండి, తనకున్నటువంటి ఆలోచనలు కానివ్వండి, సో వీటన్నిటిని కలిపి ఏమంటారంటే ఆత్మభావన అని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ధైర్యంగా ఉన్నాను, నేను అందంగా ఉన్నాను, లేకపోతే నేను తెలివితేటలు కలిగి ఉన్నాను, నేను నిస్వార్థపరుడుగా ఉన్నాను, కోపిష్టిలాగా ఉన్నాను, నిస్వార్థపరుడిలాగా ఉన్నాను. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే ఆత్మభావనకు సంబంధించింది. అంటే మనంతట మనం మనకి మన గురించి మనం ఏదైతే ఒక కాన్సెప్ట్, ఒక అవగాహన కలిగి ఉంటామో దాన్ని ఏమంటారంటే ఆత్మభావన అని చెప్తారు. మరి ఆత్మభావన అనేది ఏ దిశలో ప్రారంభం అవుతుంది అని అడగడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పూర్వ బాల్య దశలో ఆత్మభావన అనేది ప్రారంభం అవుతుంది. ఆత్మభావన అనేది ఎప్పుడు ప్రారంభం అవుతుంది అంటే పూర్వ బాల్య దశలో ప్రారంభం అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఆత్మభావన అనేటటువంటిది ఏ దశలో ప్రారంభం అవుతుంది? పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, వయోజన దశ అని ఆప్షన్స్ ఇస్తారు. సో కాబట్టి ఇది పూర్వ బాల్య దశలో ప్రారంభం అవుతుంది. మరి ఆ ఆత్మభావన అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉంటది అంటే ఇక చూడండి, సంజ్ఞానాత్మక అభివృద్ధి తర్వాత సామాజిక అనుభవాల మీద ఆధారపడి ఉంటది. అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి ఆత్మభావన అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అని అడిగినప్పుడు మనకి సంజ్ఞానాత్మక అభివృద్ధి, సామాజిక అనుభవాలు, సోషల్ ఎక్స్పీరియన్సెస్ ని బేస్ చేసుకొని ఇక్కడ ఆత్మభావన అనేది అభివృద్ధి చెందుతుంది. మరి ఆత్మభావన ఏర్పడటానికి మూర్తిమత్వ నిర్మాణము, వ్యక్తిత్వ వికాసం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి పాత్రను వహిస్తూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి యొక్క ఆత్మభావన ఏర్పడటంలో ముఖ్యమైనటువంటి పాత్రను వహించేటటువంటివి ఏంటి అంటే మూర్తిమత్వ నిర్మాణము, వ్యక్తిత్వ వికాసం అనేటటువంటివి ఆత్మభావన ఏర్పడటంలో చాలా కీలకమైనటువంటి పాత్రని పోషించడం జరుగుతుంది. ఈ రెండు కూడా ఇంపార్టెంట్. ఆత్మభావన దేని మీద ఆధారపడి ఉంటది అంటే సంజ్ఞానాత్మక అభివృద్ధి, సామాజిక అనుభవాల మీద ఆధారపడి ఉంటది. తర్వాత ఆత్మభావన ఏర్పడటంలో కీలకమైనటువంటి ప్రధానమైనటువంటి భూమికను పోషించేటటువంటి అంశాలు ఏవి అంటే మూర్తిమత్వ నిర్మాణము, వ్యక్తిత్వ వికాసము. మూర్తిమత్వ నిర్మాణము, వ్యక్తిత్వ వికాసం అనేవి ఆత్మభావన ఏర్పడటంలో ప్రధానమైనటువంటి అంశాలు. నెక్స్ట్ మరి ఇప్పుడు ఆత్మభావన గురించి చూద్దాం. ఆత్మభావన అనేది జనరల్ గా మనకి రెండు రకాలుగా ఉంటుందని చెప్పాము. అదేంటి అంటే వాస్తవిక ఆత్మభావన, రెండవది ఆదర్శాత్మక ఆత్మభావన. ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆత్మభావనలో రెండు రకాలు ఉంటాయని చెప్పాము. వాస్తవిక ఆత్మభావన, రెండవది ఆదర్శాత్మక ఆత్మభావన. వాస్తవిక ఆత్మభావన అంటే ఏంటి అంటే మనం ప్రజెంట్ ఏ విధంగా ఉన్నామో అదే వాస్తవిక ఆత్మభావన. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన మనలో ఉన్నటువంటి క్వాలిటీస్ మనలో ఉన్నటువంటి క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి వాస్తవిక ఆత్మభావన. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ధైర్యంగా ఉన్నామా, లేకపోతే పిరికివాడిలాగా ఉన్నామా, లేకపోతే స్వార్థపరుల్లాగా ఉన్నామా, నిస్వార్థపరుల్లాగా ఉన్నామా, కోపిష్టిలాగా ఉన్నామా, సో ఇలాంటివన్నీ కూడా ఏంటి అంటే వాస్తవిక ఆత్మభావన కిందకు వస్తాయి. అంటే మనలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ ని వాస్తవిక ఆత్మభావన అని చెప్తారు. నెక్స్ట్ ఆదర్శాత్మక ఆత్మభావన అంటే ఏంటి అంటే మనం ఏ విధంగా ఉండాలనుకుంటున్నామో ఆ లక్షణాలన్నీ కూడా ఆదర్శాత్మక ఆత్మభావనగా చెప్పవచ్చు. అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి మూర్తిమత్వ లక్షణాలు కానివ్వండి, ప్రవర్తన కానివ్వండి, ఇవన్నీ కూడా వీటికి సంబంధించినటువంటి అంశాలు. ఆదర్శాత్మక ఆత్మభావనలో మనం పెంపొందించుకోవాల్సినటువంటి లక్షణాలు ఉంటాయి. ఉన్నటువంటివి వాస్తవిక ఆత్మభావన, ఉండాల్సినటువంటివి ఆదర్శాత్మక భావన. గుర్తుపెట్టుకోండి, మనలో ఉన్నటువంటివి వాస్తవిక ఆత్మభావన, మనలో పెంపొందించుకోవాల్సినటువంటివి ఆదర్శాత్మక ఆత్మభావన కిందకి వస్తాయి.
నెక్స్ట్ చూడండి, మరి వాస్తవిక ఆత్మభావన నుంచి ఆదర్శాత్మక ఆత్మభావన అనేది క్రమక్రమంగా ఆమ్, ప్రయాణం ద్వారా జరుగుతుంది. అంటే ఏంటి చూడండి, ఇక్కడ ఒక బాల్య దశ నుంచి కౌమార దశకు వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి యొక్క జీవితంలో బాల్య దశ నుంచి కౌమార దశకు వెళుతూ ఉంటే వాస్తవిక ఆత్మభావం నుంచి ఆదర్శాత్మక ఆత్మభావనకి అది మారటం జరుగుతుంది. నెక్స్ట్ రెండవది అంతరం లేదా అన్యోన్యత అని చెప్పాం. అంతరం అంటే ఏంటో చూద్దాం. వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శాత్మక ఆత్మభావనకి మధ్య ఉండేటటువంటి గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని అంతరం అని చెప్తారు. ఇక చూడండి, ఇక్కడ దీన్ని ఈ విధంగా తీసుకున్నట్లయితే ఇది వాస్తవిక ఆత్మభావన, ఈ బాక్స్ వాస్తవిక ఆత్మభావన, ఇది ఆదర్శాత్మక ఆత్మభావన. వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శాత్మక ఆత్మభావనకి మధ్య ఉండేటటువంటి గ్యాప్ ఎంత ఎక్కువగా ఉంటే దాన్ని అంతరం అని చెప్తారు. ఇది చూడండి, గ్యాప్ ఎక్కువ ఉంది ఇక్కడ. గ్యాప్ ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే వ్యక్తిత్వ వికాసం తక్కువగా ఉంటుంది, వ్యక్తిత్వ వికాసం అనేది తక్కువగా ఉంటుంది. తర్వాత చూడండి, వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శాత్మక ఆత్మభావనకి మధ్య ఉండేటటువంటి గ్యాప్ ఏదైతే ఉందో గ్యాప్ తక్కువగా ఉంది. మరి ఆ తక్కువగా ఉంటే ఏమంటారంటే దాన్ని అన్యోన్యత అంటారు. గుర్తుపెట్టుకోవాలి, ఇది ఇట్లా అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శాత్మక ఆత్మభావనకి మధ్య ఉండేటటువంటి గ్యాప్ ఎక్కువగా ఉంటే, భేదం ఎక్కువగా ఉంటే దాన్ని ఏమంటారంటే అంతరం అని చెప్తారు. వాస్తవిక ఆత్మభావానికి ఆదర్శాత్మక ఆత్మభావానికి మధ్య ఉండేటటువంటి గ్యాప్ చాలా తక్కువగా ఉందనుకోండి, దాన్ని అన్యోన్యత అని చెప్తారు. మరి ఇక్కడ వ్యక్తిత్వ వికాసం అనేది ఎక్కువగా ఉంటది. అంటే రెండింటికి మధ్య గ్యాప్ ఎంత తక్కువగా ఉంటే వ్యక్తిత్వ వికాసం అంత ఎక్కువగా ఉంటుంది. రెండింటి మధ్య గ్యాప్ అంత ఎక్కువగా ఉంటే వ్యక్తిత్వ వికాసము తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, మరి వాస్తవిక ఆత్మభావానికి ఆదర్శాత్మక ఆత్మభావానికి మధ్య ఉండేటటువంటి గ్యాప్ ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే మానసిక అనారోగ్యానికి దారితీస్తుంది. మానసిక అనారోగ్యము తర్వాత కుంటనాలకి దారితీసే అవకాశం ఉంటుంది. అంటే ఆదర్శాత్మక ఆత్మభావన ఏ విధంగా మనకి పెంపొందుతుంది అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనలో ఉన్నటువంటి క్వాలిటీస్ కానీ అంటే మనకున్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి వాస్తవిక ఆత్మభావనగా పరిగణిస్తే, మనం ఎవరినైతే ఆదర్శంగా తీసుకుంటున్నామో, ఎవరినైతే రోల్ మోడల్ లాగా తీసుకుంటున్నామో ఆ వ్యక్తిలో ఉండేటటువంటి లక్షణాల్ని ఆ ఆదర్శాత్మక ఆత్మభావన అని చెప్తున్నాం. మరి ఇప్పుడు ఇవి రెండింటికి మధ్య గ్యాప్ ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే మానసిక అనారోగ్యానికి దారి తీయటం లేదా కుంటనాలకి దారి తీయటం అనేది జరుగుతుంది. నాకు గుర్తింపు లేదు అనేటటువంటి భావన ఏంటి అంటే వాస్తవిక ఆత్మభావన. అంటే నన్ను ఎవరు గుర్తించట్లేదు, నన్ను ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, మనకు అసలు గుర్తింపే లేదు అనేటటువంటి భావన ఏదైతే ఉందో అదేంటి అంటే వాస్తవిక ఆత్మభావన. తర్వాత ఆదర్శాత్మక ఆత్మభావనకు ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే యూట్యూబ్ లో బాగా ఫేమస్ అయినటువంటి ఒక యూట్యూబర్ ని ఆదర్శంగా తీసుకొని అతన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని తాను కూడా అతను ఎలాంటి వీడియోలు చేస్తున్నాడు, ఎలాంటి కంటెంట్ చేస్తున్నాడు అనేటటువంటి దాన్ని తీసుకొని సేమ్ అతను ఇంకొక వ్యక్తి కూడా అదే విధంగా యూట్యూబ్ లో అతను ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇతను కూడా బాగా ఫేమస్ అయ్యాడు. సో కాబట్టి ఆ విధంగా అయినట్లయితే అతనికి ఉన్నటువంటి ఆ ఆదర్శ ఆత్మభావన ఏమంటున్నారంటే ఆదర్శాత్మక ఆత్మభావన అంటారు. అర్థమైంది కదా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ లో ఎవరైతే వీడియోలు చేస్తున్నారో బాగా ఆ చేసేటటువంటి వ్యక్తి యొక్క వీడియోలు చూసి అతను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇతను కూడా అదే విధంగా అతను డెవలప్ అయ్యాడు అతను ఇన్స్పిరేషన్ గా తీసుకుని. కాబట్టి అతనిలో ఉన్నటువంటి వాస్తవిక ఆత్మభావన కాస్త ఆదర్శ ఆత్మభావనగా అతను మార్చుకోవటం జరిగింది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక సినిమా తెలుసు, బెంగాల్ టైగర్ తెలుసు. బెంగాల్ టైగర్ లో మనకి ఆ రవితేజ ఉంటాడు. మరి రవితేజ తను ఏమంటాడు, ఎప్పుడు కూడా తన ఊర్లోనే ఉండి మన మనకి గుర్తింపు లేదురా, మనం సెలబ్రిటీ అయిపోవాలి, ఫేమస్ అయిపోవాలి అని చెప్పేసి అతను పోయి ఒక రాజకీయ నాయకుడికి రాయి విసిరి అతను తర్వాత బాగా ఒక్క రోజులోనే ఫేమస్ అవుతాడు. సో కాబట్టి ఈ విధంగా ఒక వ్యక్తిలో ఉండేటటువంటి ఆత్మభావన అవి ఆ వ్యక్తిలో ఉండేటటువంటి దాన్ని వాస్తవిక ఆత్మభావన అని చెప్పారు. అట్లా కాకుండా ఆదర్శాత్మక ఆత్మభావన అంటే ఎవరు ఒక వ్యక్తి ఆదర్శంగా తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిలో ఉండేటటువంటి ఆత్మభావాన్ని ఆదర్శాత్మక ఆత్మభావం లాగా మనం ట్రీట్ చేయొచ్చు. మరి చూడండి, ఆదర్శాత్మక ఆత్మభావన పెంపొందించడంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహించేది ఏది అంటే అనుకరణ. అనుకరణ సాంఘిక అభ్యాసం చెప్పాము ఇప్పుడు మనం. అంటే ఒక వ్యక్తి వ్యక్తిలో ఉన్నటువంటి వాస్తవిక ఆత్మభావన ఆదర్శాత్మక ఆత్మభావనగా మారాలి అంటే ఖచ్చితంగా అతను అతను ఇన్స్పిరేషన్ చేసేటటువంటి ఒక అనుకరణ అనేది ఉండాలి. అతనికి ఎక్కువగా అనుకరణ కానివ్వండి, లేకపోతే సాంఘిక అభ్యాసం అనేది చాలా ముఖ్యమైనటువంటివి. అంటే అనుకరణ అంటే చెప్పాము మనం ఇప్పుడు ఒక బాగా ఫేమస్ గా ఉన్నటువంటి వ్యక్తిని అనుకరించి తాను కూడా అతనే అతనిలాగా డెవలప్ అవుతాడు. సో కాబట్టి ఆ విధంగా అనుకరణ అనేటటువంటిది, సాంఘిక అభ్యసనం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఆదర్శాత్మక ఆత్మభావంలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అంటే key role key role play play చేస్తూ ఉంటాయి ఇవి రెండు కూడా, అనుకరణ, సాంఘిక అభ్యసనం. సో వీటి ద్వారానే అది ఆ వ్యక్తుల్లో పెంపొందటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ గా వనజీవి రామయ్య చనిపోయారు. మరి అతను సామాజికంగా పర్యావరణ పరంగా చాలా రకాలైనటువంటి కొన్ని కోటి మొక్కలు నాటి ఆ, అతను మంచిగా ఆ, ఏంటి సామాజిక పరమైనటువంటి అంశాల్లో అతను ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తిగా మనం ట్రీట్ చేస్తున్నాం. మరి అతన్ని అనుకరించి కొంతమంది ఎవరైనా ఒక వ్యక్తి అతన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని తాను కూడా అట్లాగే వనజీవి రామయ్య లాగా మొక్కలు నాటాలి అని అనుకుంటున్నాడు. సో కాబట్టి మరి అట్లా చేయాలి అనుకుంటే ఏం చేస్తున్నాడు, అతను అనుకరించితేనే కదా వచ్చేది. సో కాబట్టి అనుకరణ అనేటటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే వ్యక్తిలో ఉన్నటువంటి వాస్తవిక ఆత్మభావన కాస్త ఆదర్శాత్మ భావనగా పెంపొందాలి అంటే ఆ వ్యక్తుల్లో ఖచ్చితంగా ఒక రోల్ మోడల్ అనే వాళ్ళు ఉండాలి, ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ అనేటటువంటి వాళ్ళు ఉండాలి.
సాంఘిక అభ్యసనం ద్వారా కానివ్వండి, లేకపోతే అనుకరణం ద్వారా కానివ్వండి, ఆ ఆదర్శాత్మక ఆత్మభావన అనేది పెంపొందడం జరుగుతుంది. తర్వాత సెమాటిక్ డిఫరెన్షియల్ స్కేల్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. Semantic difference scale, semantic difference scale అనేటటువంటి తీసుకున్నట్లయితే ఈ సెమాటిక్ డిఫరెన్స్ స్కేల్లో అంటే వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శాత్మక ఆత్మభావనకి మధ్య ఉండేటటువంటి తేడాని దేనితోటి కొలుస్తారు అని మనం చూసినట్లయితే దాన్ని సెమాటిక్ డిఫరెన్స్ స్కేల్ అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. సెమాటిక్ డిఫరెన్స్ స్కేల్ దేన్ని కొలుస్తుంది అంటే అంటే వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శాత్మక ఆత్మభావనకి మధ్య ఉన్నటువంటి తేడాని కొలవడానికి ఉపయోగపడేటటువంటి దాన్ని సెమాటిక్ డిఫరెన్స్ స్కేల్ అంటారు. మరి ఆదర్శాత్మక ఆత్మభావన ఆధారపడి దేని మీద ఆధారపడి ఉంటాయి అని చెప్తున్నాం మనం ఇప్పుడు. అంటే ఒక వ్యక్తిలో ఆదర్శాత్మక ఆత్మభావన పెంపొందాలి అంటే తాను చదివేటటువంటి కొన్ని పుస్తకాలు కానివ్వండి, కొన్ని రచనలు కానివ్వండి, కొన్ని గ్రంథాలు కానివ్వండి, కొన్ని కథల పుస్తకాలు కానివ్వండి, కొన్ని ఆటోబయోగ్రఫీలు కానివ్వండి, కొన్ని బయోగ్రఫీకి సంబంధించినటువంటి పుస్తకాలు కానివ్వండి, ఆ, ఇలాంటివి చదవటం వల్ల వ్యక్తుల్లో ఏమవుతుందంటే ఆదర్శాత్మక ఆత్మభావన అనేది పెంపొందటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫేమస్ క్రికెటర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఫేమస్ రాజకీయానికి సంబంధించినటువంటి పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, ఆ, ఇట్లాంటి వ్యక్తులు పర్యావరణ సంబంధమైనటువంటి వ్యక్తులు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ సంబంధించినటువంటి నవల్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ బయో బయోగ్రఫీకి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళ క్యారెక్టర్స్ చదవటం కానివ్వండి, వాళ్ళ స్టోరీలు చదవటం కానివ్వండి, ఇవన్నీ చదవటం వల్ల వాళ్ళు ఏమవుతుందంటే ఆ వ్యక్తుల్లో ఆదర్శాత్మక ఆత్మభావన అనేది పెంపొందటం జరుగుతుంది. ఆదర్శాత్మక ఆత్మభావన పెరగడానికి ఉపయోగపడేవి బుక్స్ కానివ్వండి, లేకపోతే ఆటోబయోగ్రఫీ కానివ్వండి, కథల పుస్తకాలు కానివ్వండి, కొన్ని గ్రంథాలు కానివ్వండి, ఇవన్నీ. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సచిన్ ఉన్నాడు, సచిన్ కానివ్వండి, లేకపోతే అబ్దుల్ కలాం కానివ్వండి, ఇంకా ధోని కానివ్వండి, ఇట్లాంటి వ్యక్తుల యొక్క ఆటోబయోగ్రఫీలు చదవటం వల్ల వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అనుకరణ తాను కూడా చేయటం వల్ల ఆ, వ్యక్తుల్లో ఉన్నటువంటి వాస్తవిక ఆత్మభావన నుంచి ఆదర్శాత్మక ఆత్మభావన పెంపొందించడానికి ఉపయోగపడతాయి. మూడవది ఆత్మ సాక్షాత్కారం. మరి చూడండి, ఆత్మ సాక్షాత్కారము అంటే చెప్పాం వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శాత్మక ఆత్మభావనకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పినాం మనం ఫస్ట్ లో. మరి ఫైనల్ గా ఏమవుతుందంటే ఇది చివరి దశ, ఆత్మ వికాస సిద్ధాంతంలో చివరి దశ ఏది అంటే ఆత్మ సాక్షాత్కారం. ఈ ఆత్మ సాక్షాత్కారంలో ఒక వ్యక్తిలో ఉన్నటువంటి వాస్తవిక ఆత్మభావన క్రమక్రమంగా మార్పు చెంది ఆదర్శాత్మక ఆత్మభావనగా పెంపొందుతుంది. అంటే ఈ రెండింటికి స్టార్టింగ్ లో ఉన్నటువంటి గ్యాప్ ఎక్కువగా ఉంది. ఇది వాస్తవిక ఆత్మభావన, ఇది ఆదర్శాత్మక ఆత్మభావన. ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ అనేది గ్యాప్ ఎక్కువగా ఉంది.
ఈ గ్యాప్ ను కొలవటానికి ఉపయోగపడేది మనకి సెమాంటిక్ డిఫరెన్స్ స్కేల్ అని చెప్పాం మనం. ఇది ఈ గ్యాప్ ను మెజర్ చేస్తారు ఇది. సో ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో స్టార్టింగ్ లో గ్యాప్ అనేది ఎక్కువగా ఉంది, డిఫరెన్స్ ఎక్కువగా ఉంది. కానీ క్రమక్రమంగా ఏమవుతుందంటే ఆ వ్యక్తిలో ఆ వ్యక్తిత్వ వికాసం జరగటం వల్ల ఏమవుతుందంటే రెండింటికి మధ్య గ్యాప్ తగ్గిపోయి, ఇది చూడండి, వాస్తవిక ఆత్మభావన అనేది పూర్తిగా తక్కువగా ఉండి ఇది మొత్తం కూడా ఆదర్శాత్మక ఆత్మభావనగా మారిపోయింది. సో కాబట్టి వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శాత్మక ఆత్మభావనకి మధ్య గ్యాప్ పూర్తిగా తగ్గిపోయి కంప్లీట్ గా వాస్తవిక ఆత్మభావన పూర్తిగా తగ్గిపోయి ఇది మొత్తం కూడా ఆదర్శాత్మక ఆత్మభావనగా మారింది. అంటే వ్యక్తి తనను తాను ఆవిష్కరించుకుంటాడు ఫైనల్ గా. సో కాబట్టి ఆ వ్యక్తిలో ఆత్మవికాస సిద్ధాంతంలో చివరి దశ ఏంటంటే ఒక వ్యక్తి తనను తాను ఆవిష్కరించుకోవటమే ఆత్మ సాక్షాత్కారం. అంటే ఒక గొప్ప వ్యక్తిగా ఇతను కూడా ఒక సంఘ సంఘంలో మంచి పనులు చేయటం కానీ, పర్యావరణ పరమైనటువంటి అంశాల్లో పార్టిసిపేట్ చేయటం కానివ్వండి, సమాజానికి ఉపయోగపడే పనులు చేయటం కానివ్వండి, సో ఈ విధంగా చేయటం వల్ల వ్యక్తిత్వ వికాసం అనేది పెంపొందుతుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ అండి. ఇది ఖచ్చితంగా మరి దీని నుంచి ప్రాక్టీస్ బిట్లు ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా వీటి మీద మనకి బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. టెట్ తీసుకున్నట్లయితే టెట్ లో కూడా ఈ టాపిక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి అందరికి కూడా షేర్ చేయండి. All the best. జై హింద్.